Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
సంతోష్ నగర్ స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో విరాట్ విశ్వకర్మ జయంతి ఘనంగా నిర్వహించారు. అధ్యక్షులు మాట్లాడుతూ విశ్వకర్మ జయంతి గొప్పతనాన్ని తెలియపరిచారు. విశ్వకర్మ అనేది హిందూ దేవుడు, దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజున నిర్వహించే పండుగ. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబరు 17న విశ్వకర్మ పూజను నిర్వహిస్తారు. హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభుగా, ప్రపంచ సృష్టికర్తగా పరిగణించబడ్డాడు. కృష్ణుడు పరిపాలించిన పవిత్రమైన ద్వారక నగరాన్ని, పాండవుల కోసం ఇంద్రప్రస్థ రాజభవనాన్ని నిర్మించడంతో పాటు దేవతలకు అనేక అద్భుతమైన ఆయుధాలను తయారుచేశాడు. దివ్య వడ్రంగి అని కూడా పిలువబడ్డాడు. మెకానిక్స్, ఆర్కిటెక్చర్లలో శాస్త్రమైన స్థపత్య వేదంతో ఘనత పొందాడని ఋగ్వేదంలో ప్రస్తావించబడ్డాడు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల సంఘం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ సంతోష్ నగర్ స్వర్ణకార సంఘం వాళ్ళు ఇక్కడ బైరామల్గూడలో ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని నిర్వర్తిస్తూ మమ్మల్ని ఆహ్వానించారు కనుక దీనికి రావడం జరిగింది. సంతోష్ నగర్ వాళ్ళు మంచి ఫంక్షన్ హాల్లో పెట్టేవాళ్ళు, ఏపీఆర్ గార్డెన్లో అక్కడ ఇక్కడ కూడా పెట్టేవాళ్ళు. ఆరాధన అదే ఏదో కార్యక్రమాలు అక్కడ చేసుకునేవాళ్ళు. ఇదేమో ఈ సొంత భవనం తీసుకున్న సందర్భంలో ఇక్కడ చేసుకుంటున్నారు. కొంత వర్షం కారణంగా కొంత అసౌకర్యం కలిగి ఉంటుంది. అయినా మనం కార్యక్రమం, యజ్ఞ కార్యక్రమం పూర్తి చేశారు కనుక, పూర్తి అయిపోయింది కనుక చాలా సంతోషం. అందరూ కూడా విశ్వకర్మ భగవాని పాత్రకు, కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఈరోజు శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి ఉత్సవాలు, యజ్ఞహోమాదులు అన్నీ కూడా ప్రతి 17 సెప్టెంబర్కు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. విశ్వకర్మ భగవానుడు విశ్వ సృష్టికర్త, మొత్తాన్ని ప్రపంచాన్ని సృష్టించినటువంటి వ్యక్తి కనుక మనకు కులంతో కూడా భేదం లేకుండా నార్త్ ఇండియా వైపు వెళ్తే అన్ని కులాల వాళ్ళు చేసుకుంటారు, ఇండస్ట్రీస్ వాళ్ళు చేసుకుంటారు, అందరూ పూజిస్తారు స్వామిని. కానీ అలాంటి స్వామి మనం ఇప్పుడు దాదాపు ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి 47వసారి యజ్ఞం ఈరోజు జరుగుతుంది. ఇదే విధంగా మనం ఉప్పల్ బగాయత్లో వాస్తవంగా ఈరోజే భారీ ఎత్తున చేయాలనుకున్నాం, కానీ ఈ రెయిన్ ఫోర్కాస్ట్ వల్ల వర్షం పడుతుంది, డెఫినెట్గా వర్షం పడుతుంది అక్కడ ఇప్పుడు ఉదయం నుంచి అక్కడ. అందువల్ల ఆ దృష్టిలో పెట్టుకొని మేము ఈ నెల ఆఖరి 28 సెప్టెంబర్ రోజు ఆదివారం మన యజ్ఞ కమిటీ మన మిషన్ సారీ ఉప్పల్ బగాయత్లో భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, హోమాలు అన్నీ కూడా ఉంటాయి. మంచి భోజనాలు వాళ్ళు కూడా మన అద్దోజు చక్రపాణి గారు, తూప్రాన్ ప్రభాకర్ వారి కుటుంబాల తరఫున మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. కనుక మీ అందరూ కూడా 28 సెప్టెంబర్ ఆదివారం రోజు తప్పకుండా అందరూ ఉప్పల్ భగాయత్కి వేంచేసి స్వామివారిని సందర్శించుకొని పూజ చేసుకొని అన్ని విధాలు జరుగుతాయి. అక్కడ మహా స్వామివారికి అభిషేకము, పల్లకి సేవ, మహానివేదన ఇవన్నీ కార్యక్రమాలు శాస్త్ర ప్రకారంగా జరుగుతాయి. కనుక మీరందరూ వచ్చి పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. బోలో విశ్వకర్మ భగవానికి.
విశ్వకర్మ అనే భగవంతుడు సామాన్య ప్రజల వరకు చేరకపోవడానికి కారణాలు ఏంటి?
సామాన్య ప్రజల కంటే ఎడ్యుకేషన్ is important. మన దాంట్లో ఉన్నదంటే మా దాంట్లో కూడా చాలామంది ఎడ్యుకేషన్లో వెనకబడిపోతున్నారు. పల్లెటూరు వాళ్లకు విజ్ఞానం అనేది దివ్యలు బ్రహ్మంగారు ఎవరంటే కూడా తెలియని వ్యక్తులు ఉన్నారు ఈ మధ్య. అందువల్ల విశ్వకర్మ భగవాన్ అంటే నార్త్ ఇండియాలో మనిషి పేరు. మా కులస్తులు కూడా అందరూ కూడా విశాల్ విశ్వకర్మ, సురేష్ విశ్వకర్మ అని మేము అట్లా పేర్లు కూడా అక్కడ అన్న సైడ్లో, నార్త్ సైడ్లో మొత్తం కూడా ఇదే పేర్లు పెడుతున్నారు. విశ్వకర్మ భగవానుడు అక్కడ తెలుసు వాళ్ళకి బాగా. వీళ్ళకు భగవంతుడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ కందిమల్లాయపల్లిలో ఉన్న స్వామివారి గురించి కూడా మన వాళ్ళకి సంపూర్ణ అవగాహన లేదు. అందువల్ల కొంత మెల్లమెల్లగా వస్తుంది. మేము చూసిందే చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం, చాలా స్లోగా పికప్ చేసింది. ఇది రానున్న రోజుల్లో ఒక 3-4 సంవత్సరాల్లో భారీ ఎత్తున ఈ పందిళ్ళు, గణేష్ చవితికి వేస్తూ పందిళ్ళు వేసి చేసుకోవాల్సిన ఆవశ్యకత కూడా రావచ్చు. అందువల్ల ఆ భగవాన్ని నమ్ముకున్న వాళ్ళు అందరూ కూడా బాగా కోలుకుంటున్నారు, మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. కనుక ఈ పూజను సక్రమంగా చేసుకోవాలని అందరికీ కూడా నేను ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. జై బోలో విశ్వకర్మ భగవానికి. ఈరోజు సంతోష్ నగర్ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ పూజా కార్యక్రమం జరుపుతున్నాము. మా సొంత భవనంలో మొదటిసారి జరుపుతున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరము ఉప్పల్ బగాయత్లో జరుగుతుండే. ఈ సంవత్సరం అంతర్ జరిగింది కాబట్టి, అక్కడ 28వ తారీఖు నాడు జరిగింది కాబట్టి ఈరోజు మన దగ్గర చేసుకున్నాము. అందరూ పెద్దలు, బంధువులు, కులస్తులు అందరూ విచ్చేశారు. భారీ ఎత్తున యజ్ఞ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరుపుకొని, తీర్థ ప్రసాదాలు తీసుకొని, భోజన కార్యక్రమాలు చేసుకొని జరుపుతున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుచున్నాం.